Hi friends, welcome back to my channel Ashok farming vlogs. First time కనుక మన ఛానల్ చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనం ఇప్పుడైతే వరి కోయడానికి అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ ఇది మా ఊరు నుంచి దప్పలంపాడు వెళ్ళే మట్టి రోడ్డు. మన ఊరు నుంచి అదైతే 3 to 4 kilometres అయితే వస్తుంది దూరం. అయితే మనదైతే బ్యాక్ సైడ్ రేపరు, ఫ్రంట్ సైడ్ ఉంది కదా మనది, అదైతే అమ్మేశాను అనమాట. అది అమ్మేసి బ్యాక్ సైడ్ అయితే మనం కొనుక్కున్నాను. ఇప్పుడు దానికోసమని మన పక్క ఊరు వాళ్ళు ఒక 80 సెంట్లు వరి ఉంది కొయ్యాలన్నారు. 80 సెంట్లు అంటే ఎకరాకి కొంచెం తక్కువ. దానికోసం అయితే మనం ఇప్పుడైతే వెళ్తున్నాము. టైం ఎగ్జాక్ట్గా 9 అవుతుంది. టిఫిన్ చేసి అయితే బయలుదేరాను. ఇది మెట్రో రోడ్డు. కాక దూరం వెళ్ళాక మెట్రో రోడ్డు అయితే వస్తుంది. ప్రజెంట్ ఈ వీడియో అయితే నేను ఒక్కడిని తీసుకోలేకపోయినాను కాబట్టి కోసిన తర్వాత అయితే వీడియో తీశాను. అంటే కోసేటప్పుడే తీయడానికి ఎవరు లేరు. ఆ చేనుగల్ల ఆయన కూడా ఏమని తెలీదు అతనికి ఎలా తీయాలనేది. నేనే కోసినాక మధ్యలో అప్పుడప్పుడు షార్ట్స్ అయితే తీసుకున్నాను. వచ్చేసాము, దగ్గర దగ్గర మెయిన్ రోడ్లోకి వచ్చేసాము. ఇదే తారు రోడ్డు దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కదా ఇదే మెయిన్ రోడ్డు, డబుల్ రోడ్డు ఇది. ఈ పెద్ద పవన్ కావలి టు కందుకూరు పెద్ద పవన్ మీద వెళ్ళే రోడ్డు ఇది. కాసేపట్లో అయితే మనం అక్కడికైతే వెళ్ళిపోతాము చేను దగ్గరికి అనేది. మామూలుగా చాలామంది ఫ్రంట్ రేపు ఫిట్టింగ్ చేసే వీడియో చేయమన్నారు, కానీ మనం అది అమ్మేసాము కాబట్టి చేయలేకపోయినాను వీడియో. ఇంకా దీని గురించి అయితే చెప్పాను కదా. మనదైతే ఈ మధ్య రీసెంట్గా కొన్నాక ఒక 10 ఎకరాల వరకు అయితే కోసాను. ఎకరాలు కోసినాక మళ్ళీ ఈరోజు అయితే మళ్ళీ వెళ్తున్నాం అనమాట. మా దగ్గర అంతా ఎక్కువ పొగాకు, శనగ అలా ఉంటుంది. వేరే పైరు అయితే ఉండదు అనమాట. ఇంకెవరైనా బర్రెగొడ్ల కోసం మేత కానీ ఏదైనా ఉంటే అది కోయడానికి వెళ్తే వెళ్తాను. మళ్ళీ ఇనుము అయితే ఉంటుంది, అందుకోసమని వెళ్తుంటాము. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మీరు కొంచెం గమనివ్వగలరు. మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నాకు ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది.
చేను దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనమాట పొలం, చూస్తున్నారు కదా. ఇదే మనం కొయ్యాల్సింది అయితే చేను. ఇది త్రిభుజాకారంలో అయితే ఉంది. ఇది ఎటు నుంచి ఎట్లా కొయ్యాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇందులో ఇది రౌండ్ తిరిగి కోయడానికి కూడా కుదరదు. ఫ్రంట్ బ్యాక్ సైడ్ కోసుకుంటే వెళ్ళి మళ్ళీ అట్లానే ముందుకు వెనక్కి కొయ్యాలి దీన్ని. ఎందుకంటే జొన్న నువ్వు అట్లాంటివి ఏంటంటే తొక్కినా కానీ ఏం కాదు. ఈ వరి ఏంటంటే మనం చూసారు కదా, ఇది బారు తోకాల అక్కడ వరకు ఉంది. బండి అయితే ఆ లాస్ట్కి వెళ్ళి దిగాలి. దిగినాకైతే దీన్ని సైడు వాళ్ళు వచ్చినాక, ఇంకా శనగలు వాళ్ళు రాలేదు, వాళ్ళు వచ్చినాక ఈ సైడ్లో అయితే కోపించాలి. ఎందుకంటే ఈ సైడ్లు మనం కొయ్యాలంటే బయటికి పడదనమాట. గడ్డలు మట్టి గడ్డలు అన్నీ అడ్డం పడ్డాయి ఈ రోడ్డు పోసేటప్పుడు. వాళ్ళైతే దాన్ని రెండు కండ్లు కనుక వస్తే మనకి కోయడానికి బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అది పడకుండా నిలబడిపోయి ఇరుకుగా గింజలు అయితే రాలే అవకాశం ఉంటుంది.
Incoming voice.
అందుకోసమని ఇక్కడైతే మనం దిగి ఇక్కడ నుంచి అట్లా కొయ్యాలి. వచ్చినాకైతే ఇది కోపిస్తాము. ఇది బారు అనమాట. రెండు కాయలు ఇవి, రెండు కాయలు వచ్చి బారు ఫ్రంట్ బ్యాక్ అంటే రెండు ముందుకే వెనక్కి పోయాలి. బాగా లేట్ అవుతుంది. అందులో కొంచెం లైట్గా నెమ్మగా కూడా ఉంది చేను. ఇంకా లైట్గా ఆరింది అనమాట. ఇంకా కొంచెం పదును ఉంది. వరి కూడా మౌనంగానే ఉంది ఎత్తు. ఇటు సైడ్ కోసాం కానీ చూస్తున్నారు. ఇదైతే వీడియో తీయడానికి అయితే కుదరట్లేదు. అందుకోసం నేను కటింగ్ అయిపోయి మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా, 4 రౌండ్లు అయితే కోసాను. ఐదో రౌండ్ అయితే వెళ్తున్నాను. మళ్ళీ కోసుకుంటూ రావడం, మళ్ళీ అట్లనే ముందుకు మళ్ళీ వెనక్కి రావడం, అలా అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తిరిగేటప్పుడు కొంచెం మట్టి అయితే వచ్చి రాలిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం నేను ఫ్రంట్ బ్యాక్ అయితే చేస్తున్నాను. కొంచెం లేట్ అయినా కానీ దిట్టంగా అయితే కొయ్యాలి. అదే నా పాలసీ. గింజలు అయితే రాలటం లేదు, బాగానే ఉంది. అంటే మనం కొంచెం కరపచ్చిగా ఉన్నప్పుడే కోసుకోవాలి. అంటే హార్వెస్ట్ చేసేటప్పుడు కోసుకుంటే మనకి గింజ అయితే రాలదు. బాగా ఎండిపోయినా కోస్తే మటుకు రాలిపోతుంది గింజ అయితే. ఇది కరపచ్చిగా ఉంది కాబట్టి గింజ అయితే రాలదన్నమాట. చూసారు కదా, బాగా దిట్టంగా అయితే వచ్చింది.
ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్కి అయితే మళ్ళీ కోసుకుంటూ వెళ్తాను. అవతల పక్క జామాలు, ఇటువైపు రావడానికి ఈ పక్క చవకలు ఉన్నాయి. ఎటువైపు ఇటువైపు పోయాలి కానీ చెట్లు తగ్గుతుంది. చూడండి, ఇక్కడైతే జామాలు కోసాను. ఈ కై అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక కై కంప్లీట్ చేసేసాను. అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడైతే ముందు ఉంది మన బండి ముందు ఒక కయ్యి, రెండు కాయలు అని చెప్పాను కదా, ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే రెండో కయ్యి ఉందన్నమాట. ఇది ఈ కయ్యి అనమాట. ఇది జామాల పక్క నుంచి కొయ్యాలి, అయితే వాళ్ళు కుదరదని చెప్పాను. అందుకని వాళ్ళు చెట్లు అయితే కర్రలు అడ్డం ఉన్నాయి, కర్రలు అయితే పక్క తీస్తున్నారు. తీసినాక అది కూడా ఎట్లానే 10 అడ్లు అయితే కోసేస్తే పెందలాడి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఉన్నాయి. తాగుదురా.
ఎండ అయితే ఈరోజు బీభత్సంగా వస్తుంది. కర్రలు అయితే తీస్తున్నారు. చూసారు కదా, బాగా అయితే వస్తుంది కోయడానికి. అయిపోయింది కోయడం. ఇప్పుడైతే మనం ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ లైక్ చేయండి. అలాగే మీరు అంతా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.